ఈ యొక్క తోట పైన స్ప్రే చేస్తా అంటే మనకు బర్డెన్ అనిపిస్తలేదు కానీ, సో ఒక రైతు కనుక స్ప్రే చేయాలి అంటే ఎంత బర్డెన్ అవుతుందో నాకైతే 100% తెలుసండి. ఎందుకంటే ఒకప్పుడు మా నాన్నగారు ఎంత స్ట్రగుల్, ఎక్కడెక్కడ వారం వడ్డీ అడిగి, ఏ విధంగా అడిగి, ఇక్కడ అక్కడ అడిగి పోయి మరి కూడా తోట పైన స్ప్రేలు చేసేటువంటి పర్సన్ నాకు ఇప్పటికి కూడా కళ్ళకైతే కనిపిస్తాయి. సో కాబట్టి చెప్తున్నాను, మీరు చిన్న స్ప్రేలైనా చేయండి. సో రోగర్ ప్లస్ సవేరా, లేదా రోగర్ ప్లస్ జంప్ కాంబినేషన్, లేదా ఈ సమయంలో పోలీస్ ప్లస్ ఓమైట్, ఇలా పోలీస్ ప్లస్ ఓమైట్ చిన్న చిన్న స్ప్రేలే దగ్గర దగ్గర 1000 నుంచి 1200 రూపాయలు ఈ విధంగా చేసుకోండి. అదే విధంగా మనకు విశ్వ 3G 1200 రూపాయలు అండి, జస్ట్ 1200 రూపాయలు. మంచి గ్రోత్ వస్తుంది, ఆకు కింద నల్లిపోతుంది, రెండు ముడతలు పోతాయి, పురుగు దోమ ఏమున్నా పోతుంది. సో తక్కువలో ఇలాంటి స్ప్రేలు మీరు కనుక ఇప్పుడు ఒక 4 సార్లు స్ప్రే చేసుకున్నారనుకోండి, సో బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీకు ఒక ఫార్మేట్ చెప్పమంటే ఈ ఫార్మేట్ చెప్తానండి. ఒక ఫార్మేట్లో కొట్టండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఫస్ట్ విశ్వ 3G కొట్టండి. విశ్వ 3G ఒక న్యూట్రియంట్ కాంబినేషన్లో కొట్టేసుకోండి, లేదా విశ్వ 3G plus jump కొట్టండి. సో మీకు నల్ల తామర ఉదిరితుంది కదా కొద్దిపాటిగా, సో విశ్వ 3G plus jump కొట్టండి. సో మనం నిన్ననే మన యొక్క లేత తోట కొట్టాము ఆల్రెడీ. సో మీకు ఆ వీడియో కూడా వస్తుంది. నువ్వు నిన్ననే మనము మన లేత తోటకి చిన్న రెండో తోటకి మనం ఆల్రెడీ స్ప్రే చేయడం జరిగింది. విశ్వ 3G plus jump కొట్టేయండి, తక్కువలో మీకు క్లీనప్ అవుతుంది. దాని తర్వాత ఏం చేయండి, మనకు రోగర్ ప్లస్ జంప్ కానీ సో మీరు జంప్ అనేది ఆడు వచ్చింది కదా, సో మీరు కామన్గా ఒక ఓమైట్ ప్లస్ పోలీస్ కొట్టేసుకోండి. ఓమైట్ ప్లస్ పోలీస్ కొట్టుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయండి, రోగర్ ప్లస్ జంప్ కొట్టేసుకోండి. ఇలా ఒక 3 స్ప్రేలు, దాని తర్వాత మళ్ళీ లాస్ట్ విశ్వ 3G కొట్టేసి మీరు వదిలేసుకుందాం అనుకున్నా కూడా తోటని వదలబుద్ధి కాని విధంగా అంత మంచి గ్రోత్ అయితే మీ తోట పైన కనబడుతుంది. దానికి నేనైతే 100% గ్యారంటీ ఇస్తాను. సో మీరు ఒక్కసారి కొట్టి చూడండి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో విశ్వ 3G ఒక్కసారి కొట్టి చూడండి, మీకు అద్భుతమైనటువంటి గ్రోతింగ్, ఫ్లవరింగ్ అయితే ఖచ్చితంగా.